హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ మైండ్లో కానీ మీ మనసులో కానీ ఒక పర్సన్ ఉంటారు కదా, ఆ పర్సన్ యొక్క లైఫ్ సిచ్యువేషన్ ఈ రీడింగ్లో అయితే ఉండబోతుందండి. ఈ రీడింగ్ వచ్చేసి ఈ పర్సన్ యొక్క past, present, future, అంటే వారి లైఫ్లో జరిగినవి, present జరుగుతున్నవి, ఫ్యూచర్లో జరగబోయే సంఘటనల గురించి ఈ రీడింగ్ అయితే ఉండబోతుంది. ఇది వచ్చేసి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్నవారికి and separation situation, no contact situation ఉన్నవారికి ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. అంటే మీరు పార్ట్నర్ పరంగా దూరమైన, అలానే మీ పార్ట్నర్ మీకు దూరమయ్యి వారి లైఫ్ వారు చూసుకున్న, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న మీకు ఈ రీడింగ్లో సమాధానాలు అయితే దొరుకుతాయి. ఈ రీడింగ్ అన్నది మీరు లవర్స్ అయినా ఈ రీడింగ్ వర్తిస్తుంది, అలానే వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా. మొదటిగా ఎనర్జీస్ ఎలా తీయడం అయితే జరుగుతుంది అంటే మీ Person present life situation ఎలా ఉంది అండ్ past life గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ present సిచ్యువేషన్ నుండి ఫ్యూచర్లో ఎలాంటి స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, ఆ స్టెప్ past life గురించి ఎలా ఉండబోతుంది, వీటికి సంబంధించి ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుందండి. రెండవ రీడింగ్లో అయితే పాస్ట్లో మీ లైఫ్లో జరిగిన దానికి మీ గురించి అయితే ఎలాంటి స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు అండ్ present లైఫ్లో ఎవరితో రిలేషన్లో ఉన్నారో వారి గురించి ఏం స్టెప్ తీసుకోబోతున్నారు, జరగబోయే సంఘటనలు. అండ్ మూడో రీడింగ్ వచ్చేసి ఇక్కడ మీరు లవర్స్ అయితే మీ పరంగా మీ పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే మీ పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో అయితే ఉండబోతుందండి. మొదటిగా ఇక్కడ past, present, future, ఇక్కడ మీ పర్సన్ యొక్క లైఫ్ సిచ్యువేషన్ అండి. నేను మొదటిగా present life energies card తీయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మీ Person life ఎలా ఉందో ఎనర్జీస్ చూడాలి. నెక్స్ట్ past గురించి ఏమనుకుంటున్నారో, ఫ్యూచర్లో స్టెప్ ఏంటి. మొదటిగా ఇక్కడ మీ Person present సిచ్యువేషన్ అయితే present ఎవరితో రిలేషన్లో ఉన్నారో వారితో అయితే అంత హ్యాపీ లైఫ్ అయితే లేదని వారు అంటున్నారు అండ్ మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారని కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది. అంటే ఇక్కడ మీ లైఫ్ నుండి ఎలా మూవ్ ఆన్ అయ్యారో ఇక్కడ present ఉన్న వారితో కూడా మూవ్ ఆన్ అవ్వాలని వారు చూస్తున్నారు. మీ పర్సన్కి అయితే లైఫ్ మీద అంత సాటిస్ఫాక్షన్ ఏమీ అనిపించట్లేదండి. Present ఉన్న జీవితం నుండి తప్పించుకోవాలి అనుకుంటున్నారు. past life గురించి అయితే కొంచెం ఆలోచిస్తున్నారు. ఇక్కడ past life గురించి కొంచెం రిగ్రెట్ ఫీల్ కనిపిస్తుంది, డిప్రెషన్ అనేది కనిపిస్తుంది. మీ విషయంలో అయితే బాధపడుతున్నారండి. అంటే ఇక్కడ మిమ్మల్ని కాదనుకుని present ఎవరితో లైఫ్లో ఉన్నారో వారితో అయితే సంతోషంగా అయితే లేరు. ఇప్పుడు అనుకున్నది జరుగుతుంది ఏంటి అంటే ఫ్యూచర్లో జరిగే సిచ్యువేషన్ ఏంటి అంటే మీ Person past life అంటే మీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారండి. ఎందుకంటే ఇక్కడ ప్రజెంట్ ఉన్న వారితో అంత సంతోషకరమైన జీవితం అయితే కనిపించట్లేదు. మీ పర్సన్ కోరుకున్న జీవితం ఒకటైతే జరుగుతున్నవి వేరు. అంటే వీరు లైఫ్ వారు అనుకున్నట్టు లేదు, మళ్ళీ పాస్ట్ లైఫ్లోకి రావాలి, పాస్ట్ లైఫ్తోనే కంటిన్యూ చేయాలి అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తుంటే మీ విషయంలో చేసిన దానికి ఇప్పుడు వారు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి, గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ స్వార్థం కోసం అంటే ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టి వేరే రిలేషన్లోకి వెళ్ళినా, అలానే మీకు తెలియకుండా వేరే వారిని మ్యారేజ్ చేసుకున్నా ప్రజెంట్ వారి లైఫ్ అయితే అంత హ్యాపీగా అయితే లేదండి. మేబీ ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నవి కొంతమందికి జరిగే సిచ్యువేషన్స్ కూడా ఇవే. మేబీ ఈ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే present energies card eight of cups అన్నది త్వరలో మీ పర్సన్ లైఫ్లో డివోర్స్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే మీ మీరు లవర్స్ అయితే మీ పర్సన్ వేరే వారిని మ్యారేజ్ చేసుకుంటే డివోర్స్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. అలానే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అంటే మీ పర్సన్ మీకు దూరం అయిపోయి మీకు డివోర్స్ ప్రపోజ్ ఇస్తే ఈ డివోర్స్ సిచ్యువేషను మీకు ఇస్తారా అంటే మీ పర్సన్ జరుగుతుందా అంటే జరగదండి. మళ్ళీ మీ పర్సన్ మీ విషయంలో పాజిటివ్గా ఆలోచించి కాంప్రమైజ్ అయ్యే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే వారి జీవితంలో అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి. వీరు మళ్ళీ పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తారు. ఫ్యూచర్లో జరిగేది ఏంటంటే మళ్ళీ మీ మీద ఫోకస్ అయితే చేస్తారు. మీతో ఉన్నప్పుడేమో సంతోషంగా ఉండలేని వారు ఏ సంతోషాన్ని కోరుకుని మిమ్మల్ని కాదనుకుని వేరే లైఫ్లోకి వెళ్ళారో ఆ లైఫ్లో మీరు మీ పర్సన్ దూరం అయితే బాధపడుతున్నట్టు ఇక్కడ మీ పర్సన్ ఈ లైఫ్లోకి వచ్చాక వారి జీవితంలో చా అన్నీ కోల్పోతారండి. ఎందుకంటే ఇక్కడ వారి లైఫే సాక్రిఫైస్ చేయాల్సి చేయవలసిన సిచ్యువేషన్స్ ఏవి కనిపిస్తున్నాయి. సాక్రిఫైస్ అంటే ఇప్పుడు మిమ్మల్ని కాదనుకుని వేరే లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. అవతల పర్సన్ ఏంటంటే మీ పర్సన్ చేసే పనులు కానీ అండ్ మీ పర్సన్ని చాలా విషయాల్లో మార్చడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే వారిని వారిని కోల్పోవడమే కాదండి, వారి ఫ్రీడమ్ని కూడా కోల్పోతున్నారని, జీవితం మీద సాటిస్ఫాక్షన్ లేకుండా మీ పర్సన్ అయితే ఉంటున్నారు. ఇక్కడ గత జీవితాన్ని గుర్తు చేసుకుని మీరైతే ఇలా ప్రవర్తించేవారు కాదు కదా, మీతో ఉంటేనే సంతోషకరంగా ఉండేది, మిమ్మల్ని కాదనుకునే ఇక్కడ చాలా విషయాల్లో కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది అన్నట్టు మీ పర్సన్ అయితే ఇప్పుడు ఫీల్ అవుతున్నారండి. అప్సెట్గా ఉంటున్నారు. అంటే గతాన్ని తలుచుకుని రిగ్రెట్ ఫీల్ అవ్వటం, డిప్రెషన్లోకి వెళ్ళడం, మళ్ళీ మీ మీద ఫోకస్ చేయటం, మీతో మాట్లాడాలని ట్రై చేయటం. మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా? మీరు ఏదైనా రిలేషన్లో ఉన్నారా? మీరు వారిని మర్చిపోయారా? ఒకవేళ మీరు వారితో మాట్లాడే ఉద్దేశం ఉందా?
మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేసే ఆలోచన ఉందా, ఇలా ప్రతిదీ తెలుసుకుంటున్నారు. మిమ్మల్ని దూరం నుండే గమనిస్తూనే ఉన్నారండి. ఇక్కడ పాస్ట్ లైఫ్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్ కార్డులోనేమో మీ Person life అయితే హ్యాపీగా లేరు. పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తేనేమో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఫ్యూచర్లో ఉండేమో పాస్ట్ లైఫ్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్యూచర్ ఎనర్జీస్ కార్డ్కి పాస్ట్ లైఫ్కి కనెక్షన్ కనిపిస్తుందండి. అంటే ఇక్కడ ప్రజెంట్ ఉన్న వారితో లైఫ్ సంతోషంగా లేక లైఫ్లో లేని వారి మీద ఫోకస్డ్గా ఉన్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. నెక్స్ట్ రీడింగ్లో ఇక్కడ పాస్ట్ లైఫ్, ప్రజెంట్ లైఫ్, ఫ్యూచర్లో జరిగే సంఘటనలు, వీటికి సంబంధించి రీడింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ మొదటిగా నేను ఇక్కడ ప్రజెంట్ లైఫ్ గురించి రీడింగ్ చేస్తానండి. ఎందుకంటే మీ పర్సన్ వారి లైఫ్లో సంతోషంగా లేరు. అసలు వారి లైఫ్లో ఏం జరిగింది, దానికి క్లారిఫికేషన్, జరగబోయే సంఘటన, అలానే పాస్ట్లో పాస్ట్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, దానికి క్లారిఫికేషన్, జరగబోయే సంఘటన, ఫ్యూచర్లో అసలు ఏం స్టెప్ తీసుకోబోతున్నారు, దానికి క్లారిఫికేషన్, జరగబోయే సంఘటన, ఫైనల్గా అసలు ఏం జరుగుతుంది. మొదటిగా నేను తీయబోయే ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ ప్రజెంట్ లైఫ్ గురించి అండి. అంటే ఇక్కడ మీ Person life వచ్చేసి డిప్రెషన్ కనిపిస్తుంది. అంటే ఒకరి కంట్రోల్లో ఉన్నారు కానీ వారి లైఫ్ అయితే వారి చేతుల్లో లేరు. ఇక్కడ మీ Person life సిచ్యువేషన్ వచ్చేసి చాలా నెగిటివ్గా ఉన్నాయి. నెగిటివ్గా అంటే వారి లైఫ్లో అన్నీ ఉంటాయండి, కానీ అందులో వారు ఉండరు. అన్ని విషయంలోని సాక్రిఫైస్ చేయాలి. అంటే వారికి నచ్చిన పనులు చే చేయలేరు, నచ్చినట్టు ఉండలేరు. ఇక్కడ క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్నవారు ఒక మెచ్యూర్ లేని మైండ్ సెట్ అండి. ఇక్కడ మీ పర్సన్ ఈ వీరు ఎలాంటి వారు, వీరు లైఫ్లోకి వస్తే వీరికి ఎలాంటి లైఫ్ ఇవ్వగలరు, ఇలాంటి ఆలోచన లేకుండానే ఇలాంటి మెచ్యూర్ లేని మైండ్ వారిని యాక్సెప్ట్ చేయడం వల్ల మీ పర్సన్కి ఈ లైఫ్ సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కొంటున్నారు. మీ పర్సన్ ఏమంటున్నారంటే తెలివి తక్కువ పని వల్ల ఇప్పుడు వీరు లైఫే నాశనం చేసుకున్నట్టు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ వచ్చేసి ప్రజెంట్ లైఫ్లో వారికి స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ ప్రజెంట్ ఉన్న వారితో అంత సంతోషకరంగా లేరు. ఈ పర్సన్ ఇష్ట ఇష్టాలనే గౌరవించాలనే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. కానీ మీ పర్సన్ ఇష్ట ఇష్టాలు వీరైతే గౌరవించట్లేదండి. ప్రతి దానికి డామినేట్ చేయటం అంటే ఒక ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్ తోటి మీ ప్రవర్తన మీ పర్సన్ తోటి ప్రవర్తిస్తున్నారు. వీరు వచ్చేసి థర్డ్ పార్టీ వారు వచ్చేసి కొంచెం డిప్రెస్ అవుతున్నారు, వరీ ఫీల్గా ఉంటుంది వారికి.
Present ఉన్న లైఫ్కి బాధపడుతున్నారు, పాస్ట్లో జరిగిపోయిన సంఘటనలకి బాధపడుతున్నారు. ఇక్కడ మీ విషయంలో ఇమ్మెచ్యూర్గా మీకు దూరం అయ్యారని బాధపడుతున్నారు. అండ్ ఇమ్మెచ్యూర్గా ఎవరినో యాక్సెప్ట్ చేసి లైఫ్లో సంతోషంగా ఉండలేకపోతున్నారని బాధపడుతున్నారు. నెక్స్ట్ ఇది పాస్ట్ లైఫ్ గురించి అండి. మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి వస్తారు, మిమ్మల్ని బ్లాక్ చేస్తుంటే అన్బ్లాక్ చేయాలి అనుకుంటున్నారు. మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు అండ్ మీరు ఏం పోస్ట్ చేస్తున్నారు ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు. క్లారిఫికేషన్ ఏంటి అంటే మీతో కాంటాక్ట్లో రావాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలనుకుంటున్నారండి. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని చూడాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని అన్బ్లాక్ కూడా చేయబోతున్నారు, మీకు రిక్వెస్ట్ కూడా పెట్టబోతున్నారు. ఇక్కడ పాస్ట్ లైఫ్ వారి గురించి ఆలోచించి మీ అంటే పాస్ట్ లైఫ్ అంటే మీరండి, జరగబోయే సంఘటనలు ఏంటంటే మీ లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారని, అందుకే మీతో మాట్లాడాలనుకుంటున్నారని, రీజన్ లేకుండా ఇక్కడ వారు ఏదేదో మాట్లాడడం అయితే జరుగుతుందండి. అంటే సంబంధం లేని మాటల కింద మాట్లాడతారు, కానీ మీతో మాట్లాడాలనే ఉద్దేశంతో ఏవో మాట్లాడతారు. కానీ వారికి ఒక క్లారిటీ ఉందండి. మాటలు కలుపుతూ మళ్ళీ మీరు వారి దారిలోకి వచ్చేలాగా అన్నట్టు మీ పర్సన్ అయితే ప్రవర్తన అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ తప్పు లేకుండా మళ్ళీ మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నారు. మీకు మనసులో బాధ ఉంటుంది, కోపం ఉంటుంది. ఇక్కడ మిమ్మల్ని హర్ట్ చేయకుండా మిమ్మల్ని ఇంప్రెస్ చేసేలాగా మీ పర్సన్ అయితే బిహేవ్ చేయబోతున్నారు. నెక్స్ట్ ఇది ఫ్యూచర్లో జరిగే సంఘటన. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారండి. ఈ నిర్ణయం వల్ల చాలామంది అనేక రకాలుగా మాట్లాడతారు, కానీ ఎవరి మాట లెక్క చేయకుండా మీ పర్సన్ అయితే డిసైడ్ అయిపోయారు. ఎలా అంటే వదులుకున్న వారి గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ ఉన్న వారి లైఫ్ గురించి ఏమో విడిపోవాలనే ఆలోచన అయితే చేస్తున్నారు. క్లారిఫికేషన్ ఏంటి అంటే ఇక్కడ జస్టిస్ కార్డు వచ్చిందండి. జస్టిస్ కార్డు అంటే ప్రజెంట్ ఉన్న వారితో డివోర్స్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. పాస్ట్ లైఫ్ గురించి వారైతే జస్టిస్ చేయాలని అనుకుంటున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటి అంటే మీ పర్సన్ నిర్ణయం ఏంటంటే ఒకరితో విడిపోయి విడిపోయిన వారితో కలవాలని అనుకుంటున్నారు. మేబీ మీరు లవర్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీతో మళ్ళీ లైఫ్ కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. ఇది ఒక నిర్ణయం అండి. అండ్ ప్రజెంట్ ఉన్న వారి లైఫ్ ఉన్నవారితో అయితే సపరేషన్ కోరుకుంటున్నారు, డివోర్స్ కోరుకుంటున్నారు. జరగబోయే సంఘటనలు ఏంటంటే మీ పర్సన్ డివోర్స్ సిచ్యువేషన్లో కనిపిస్తున్నారు.
అంటే ఇక్కడ మీ పర్సనల్ లైఫ్లో జీరో అండి. జీరో అంటే వారు ఏ జీవితం అయితే కోరుకున్నారో ఆ జీవితంలో సంతోషంగా అయితే లేరు. పాస్ట్ లైఫ్ గురించే బాధపడడం, ఒంటరిగా ఉండటం. ఇక్కడ మిమ్మల్ని ఈజీగా వదులుకున్నారు కానీ మీ లైఫ్లోకి రావడం అంత ఈజీ అయితే కాదు. మీరు అనుకోవచ్చు మీ గురించేనా అంటే ఇక్కడ టోటల్ ఎనర్జీస్ కార్డ్స్కి ఈ ఎనర్జీస్ కార్డ్ అంటే సమాధానం. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించే ఈ ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. టోటల్గా ఈ ఎనర్జీస్ ఏం సూచిస్తున్నాయంటే పాస్ట్ లైఫ్ గురించేమో మిమ్మల్ని బ్లాక్ చేయడం అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయటం, ఇలా చేసిన వారు మిమ్మల్ని అన్బ్లాక్ చేసి ఇండైరెక్ట్గా ఫేక్ ఐడితో రిక్వెస్ట్ పెట్టడం కానీ, లేదంటే మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ ఏదో జరగబోతుందండి. మీ పర్సన్ ఇలాంటి ప్రయత్నాలే చేస్తున్నారు. వారి ఆలోచన ఏంటి అంటే మళ్ళీ మీతో లైఫ్ కంటిన్యూ చేయాలి, మీకు ప్రపోజల్ ఇవ్వాలి అండ్ మీతో ఒక న్యూ బిగినింగ్ లైఫ్ ఉండాలి అనుకుంటున్నారు. మీరు అనుకోవచ్చు మీ పర్సన్ మీ లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోయారు, ఇంకా మీ లైఫ్లోకి రారు అన్నట్టు మీరు అంటున్నారు. కానీ మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. అందుకే మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేస్తారండి. ఇది లవర్స్ పరంగా ఎనర్జీస్ తీసుకోవచ్చు. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూస్తే ఇది కాదండి ఎనర్జీస్ కార్డ్, ఇది లవర్స్కి అయితే వర్తిస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేసి ఇక్కడ మీ పర్సన్కి మీకైతే మ్యారేజ్ అవ్వకపోవచ్చు, మీ పర్సన్ మ్యారేజ్ అయిపోవచ్చు. అక్కడ వారు డివోర్స్ తీసుకున్నాకే మళ్ళీ మీతో లైఫ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి. నెక్స్ట్ ప్రజెంట్ లైఫ్లో అయితే మీ పర్సన్ డిప్రెషన్ అయితే కనిపిస్తుంది. అంటే వారి లైఫ్ వారి చేతుల్లో లేదండి, వేరే వారి కంట్రోల్లో ఉంటుంది. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో సిన్ని అన్నట్టు మీ పర్సన్కి కోరుకున్న జీవితం ఉంది, కానీ వారి జీవితం వారి చేతుల్లో లేదు. ఇదండి సిచ్యువేషన్. ఇక్కడ అసలు వీరు ఎందుకు యాక్సెప్ట్ చేశారో తెలీదు, ఎందుకు ఈ లైఫ్ తీసుకున్నారో వారికే తెలియట్లేదండి. ఇమ్మెచ్యూర్గా ప్రవర్తించడం వల్ల ఈ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారని కొంచెం బాధపడుతున్నారు. అది కూడా కొంచెం కాదండి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తున్నారు, జరుగుతున్న వాటి గురించి కూడా భయపడుతున్నారు. ఫ్యూచర్లో వీరికి భయం తప్ప బాధ తప్ప సంతోషం అనేది ఉండదని మీ పర్సన్ అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారు. అది కూడా నిద్రలేని రాత్రులతో గడుపుతున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ లైఫ్ అయితే అస్సలు బాగాలేదు. ఫ్యూచర్లో జరిగేది ఏంటంటే వారు నిర్ణయం అయితే తీసుకుంటారండి, ఇంకా ఎవరిని లెక్క చేయరు. ఇంకా వారు అనుకున్నారంటే చేయవలసిందే. ఇప్పుడు ఒకరి మాటల మీద నడిచి మిమ్మల్ని దూరం చేసుకోవడం, మిమ్మల్ని బాధ పెట్టడం చేసిన వారు ఇప్పుడు మీ గురించే నిర్ణయం తీసుకుని కొంతమందిని దూరం పెట్టాలి అనుకుంటున్నారు, దూరం చేస్తున్నారు. ఇక్కడ రిలేషన్షిప్ ఎనర్జీస్ కార్డ్స్ కాబట్టి ఈ future ఎనర్జీస్ కార్డులో ఏం సూచిస్తుందంటే డివోర్స్ అనేది కనిపిస్తుందండి. అండ్ ఏ విధంగా అంటే మీరు లవర్స్ అయితే మీ పర్సన్ వేరే వారిని మ్యారేజ్ చేసుకుంటే వారితో డివోర్స్ అనేది కనిపిస్తుంది. డివోర్స్ కూడా అయిపోతాయండి. అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే మీ పర్సన్ ఇక్కడ మీకు డివోర్స్ ప్రపోజల్ ఇవ్వడం అయితే జరిగింది past. Present అయితే ఈ డివోర్స్ ఇచ్చే ఉద్దేశం అయితే లేదు. మళ్ళీ మీతో లైఫ్ కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ వచ్చేసి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న వారికి అయితే మీ పర్సన్ నుండి ప్రపోజల్ అయితే వస్తుంది. అది మ్యారేజ్ ప్రపోజల్ అండి. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే అంటే సపరేషన్లో ఉన్నవారు దూరం అయిపోయి మిమ్మల్ని డివోర్స్ పరంగా మీ పర్సన్ టార్చర్ పెడితే మాత్రం ఇక్కడ మీ పర్సన్లో మార్పు అయితే వస్తుందండి. ఇంకా ఎవరి మాట లెక్క చేయకుండా మీ విషయంలో పాజిటివ్గా ఆలోచించి మళ్ళీ మీతో లైఫ్ కంటిన్యూ చేయాలి, అంటే మీతో కొత్త జీవితం ప్రారంభించాలని అనుకుంటున్నారని ఈ కార్డ్ ఎనర్జీ సూచిస్తుంది. ఇవండి ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్ కార్డ్. నెక్స్ట్ రీడింగ్ ఏంటి అంటే ఇక్కడ మీరు లవర్స్ అయితే మీ పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు, అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు, వీటికి సంబంధించి రీడింగ్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ ముందుగా నేను past, present, future energies cards తీయడం అయితే జరుగుతుందండి. అంటే ప్రజెంట్ మీ Person life ఎలా ఉంది అంటే మీ పర్సన్ అసలు ఏమనుకుంటున్నారు, past గురించి ఏమనుకుంటున్నారు, future ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈ తీయబోయే మొదటి ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీ పర్సన్ past లైఫ్లో ఎలాంటి జీవితం ఉందో అలాంటి జీవితమే కోరుకుంటున్నారు. ప్రజెంట్ అయితే వారికి మంచి చెడ్డ తెలుస్తుందండి. past గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే కమ్యూనికేట్ చేయాలని, అంటే కాంటాక్ట్లోకి రావాలి, మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఆ ప్రపోజల్ ఏంటి, future జరగబోయేది సరికాని బంధం నుండి సరైన బంధంలోకి రావాలని అనుకుంటున్నారు. జరిగే సిచ్యువేషన్ ఏంటంటే మీ లైఫ్లోకి వచ్చి మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీరిచ్చిన ప్రేమే మళ్ళీ వారు తిరిగి కావాలని అనుకుంటున్నారంటే మీరు ఎంత జెన్యున్ పర్సన్, మీతో లైఫ్ ఉంటే వారు ఎంతో సంతోషంగా ఉంటుందని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఎనర్జీస్ కార్డ్స్ ఏంటి అంటే ఇక్కడ ఒకటి రెండు సంబంధించి మీరు wife and wife and husband పరంగా చూస్తేనేమో మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ లైఫ్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ మూడు నాలుగు ఎనర్జీస్ కార్డ్ ఏమో మీరు లవర్స్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీరు వచ్చేసి twin flame connection, soulmate connection కనిపిస్తుంది. అలానే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే మీ పర్సన్తో రుణబంధం ఉందండి. అందుకే మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా ఎవరితో ఉన్నా మళ్ళీ మీ లైఫ్లోకే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్స్కి అంటే ఇక్కడ నేను లవర్స్ పరంగా ఎనర్జీస్ కార్డ్ తీయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి అయితే వస్తారు. ఎందుకంటే మీకు సారీ చెప్పడం, ఆ సారీ నుండి మీకు లవ్ ప్రపోజల్ ఇస్తారు, మ్యారేజ్ ప్రపోజల్ ఇస్తారు. ఎందుకంటే బ్రేకప్ సిచ్యువేషన్లో అంటే లవ్ బ్రేక్ అయిపోయిన వారికి మీ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుందండి. అది కూడా మ్యారేజ్ ప్రపోజల్గా ఉంటుంది, లవ్ ప్రపోజల్గా ఉంటుంది, మీకు సారీ చెప్పేలాగా ఉండబోతుంది. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లో ఎందుకు రావాలనుకుంటున్నారు, వస్తారా లేదా, ఎలాంటి ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారంటే రీయూనియన్ ప్రపోజలే ఉంటుందండి. ఇక్కడ మీతోనే ఉంటే ఒక హ్యాపీ లైఫ్ ఉంటుంది, హెల్దీ రిలేషన్గా ఉంటుందని మీ పర్సన్ అర్థం చేసుకుంటారు లైఫ్ గురించి. అంటే మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలనుకుంటున్నారు. మీరు అనుకోవచ్చు అసలు మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారంటే ఫైనల్గా ఈ పదో ఎనర్జీస్ కార్డులో పాస్ట్ లైఫ్ గురించే ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. టోటల్ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటి అంటే past, present, future లో అయితే మొదటిగా పాస్ట్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే పాస్ట్లో మీరు ఇచ్చిన ప్రేమ కానీ మీరు ఇచ్చిన జీవితం కానీ మళ్ళీ వారు తిరిగి కావాలనుకుంటున్నారంటే ప్రజెంట్ వారు సంతోషంగా అయితే లేరు. మీ పర్సన్ పాస్ట్ గురించి ఏం నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారంటే మీతో మాట్లాడాలనుకుంటున్నారండి. అంటే వారు మీ విషయంలో చేసిన దానికి ప్రతిదీ షేర్ చేసుకోవాలి, జరిగిపోయిన విషయాలు మీతో మాట్లాడాలి. ఇక్కడ మీరు వారిని అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేస్తే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంది. అలానే వారి తప్పు ఒప్పులను మీరు క్షమిస్తే మళ్ళీ మీతో లైఫ్ అంటే రియూనియన్ అయితే ఉండబోతుందని మీ పర్సన్కి అయితే ఒక క్లారిటీ ఉందండి. అండ్ మీ పర్సన్ జ ఏం జరగాలని కోరుకుంటున్నారంటే మీతో లైఫ్ లాంగ్ లైఫ్ ఉండాలి, మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలని నిర్ణయం తీసుకుంటున్నారు తీసుకున్నారు. వారు అనుకున్నది జరగాలని జరగాలని కూడా అనుకుంటున్నారని కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. ఇక్కడ మూడు నాలుగు ఎనర్జీస్ కార్డ్ అయితే మీరు లవర్స్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారండి. ఇక్కడ మీరు లవర్స్ అయితే మీరు లవర్స్ అనే కాదండి, ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్లో కనిపిస్తున్నారు, సోల్మేట్ కూడా. మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారు, మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీరు అనుకోవచ్చు మీ మీ గురించేనా లేదంటే వారి లైఫ్లో ఎవరైనా ఉన్నారంటే పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ పాస్ట్ లైఫ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించమని కూడా అడుగుతున్నారు. నెక్స్ట్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూస్తే ఇక్కడ మీ పర్సన్ మీ నుండి దూరమైన మీ గురించి ఆలోచిస్తున్నారండి. అసలు మీకు దూరం అవడానికి కారణం అయిన వారు విషయంలో వారికి నిజ నిజాలు తెలుసుకోవడం, వారితో తక్కువ మాట్లాడడం, పట్టించుకోకుండా ఉండటం, ఇలా మీ పర్సన్ అయితే ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే మీ గురించి ఒక క్లారిటీ రావడం, మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి, ఈ ప్రజెంట్ ఉన్న వారితో అంత పాజిటివ్గా అనిపించట్లేదండి. వారు నెగిటివ్లో నెగిటివ్ వేలో వెళ్తున్నారని వారికి అర్థమైపోయింది. ఇప్పుడు మీతో జీవితం ఉంటేనే వారికి లైఫ్ ఉంటుందని మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఇక్కడ మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ వచ్చి రీయూనియన్ కోరుకుంటున్నారు. మీరు అనుకోవచ్చు వేరే పర్సన్ అని, కాదండి, ఇది కూడా పాస్ట్ లైఫ్. పాస్ట్ లైఫ్ ఏంటంటే మీరు ఇక్కడ మీరు రీడింగ్ చూస్తున్నారు కాబట్టి మీరు పాస్ట్ పర్సన్ లెక్కలోకి వస్తారండి. ప్రజెంట్ ఎవరితో రిలేషన్ ఉంటారో వారితో ప్రజెంట్ లైఫ్ ఉన్న ఉంటుంది. కానీ ఈ energies card, total energies card ఏంటంటే పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది అవుట్కమ్లో. సో మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారితో అయితే మీకు మ్యారేజ్ అయితే ఉంటుంది. అలానే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూస్తే మీరు డివోర్స్ సిచ్యువేషన్లో ఉంటే డివోర్స్ అయితే జరగవు. మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా వేరే వారిని మ్యారేజ్ చేసుకున్నా, అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూస్తే ఇక్కడ మీకు చెప్పకుండా ఏ సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా సరే ఆ బంధం అనేది నిలబడదండి. త్వరలో డివోర్స్ అనేది కనిపిస్తుంది. మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ బంధం అనేది ప్రజెంట్ పెద్దలు చేసిన పెళ్లి వల్ల మీరు భార్యాభర్తలు అయ్యారని మీరు అనుకుంటున్నారు. కానీ గత జన్మ నుండి వస్తున్న లైఫ్ అండి మీది. ఇక్కడ మీ పర్సన్ ఎవరితో రిలేషన్లో ఉన్నా, ఎవరిని మ్యారేజ్ చేసుకున్నా ఆ బంధంలో నిలబడలేరు, ఆ బంధం నిలబడదు. ఇక్కడ మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలని రాసి ఉంది కాబట్టి మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఇవ్వండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ అయితే సంతోషంగా లేరు, పాస్ట్ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. జరగబోయే సంఘటనలు ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నారు. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to.